నెల్లూరు నగరంలోని ఏసీ స్టేడియంలో కంది నారాయణమ్మ జ్ఞాపకార్థం ఆమె కుమార్తె పి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో 44వ రాష్ట్ర మాస్టర్ అథ్లెటిక్స్ పోటీలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. నెల్లూరు జిల్లాతో పాటు వివిధ జిల్లాలకు సంబంధించిన క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. Walking, running race, shot put, high జంప్తో పాటు వివిధ పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మాస్టర్ అథ్లెటిక్ పోటీలను భాగ్యలక్ష్మి తన తల్లి పేరు మీద ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ పోటీల్లో మంచి ప్రతిభ చూపిన వారు కేరళలో జరిగే నేషనల్ మాస్టర్ అథ్లెటిక్స్ కు ఎంపికవుతారన్నారు. అలాగే వరల్డ్ వైడ్ మాస్టర్ అథ్లెటిక్స్ కొరియాలో నిర్వహిస్తామన్నారు. గెలుపోటములు ముఖ్యం కాదని ఈ పోటీల్లో పాల్గొనడం ముఖ్యమన్నారు. 80, 90 వయసు ఉన్నవారు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొనడం యువతకు స్ఫూర్తిస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పోటీల్లో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. పలు జిల్లాలకు చెందిన మాస్టర్ అథ్లెటిక్స్ ఈ పోటీల్లో పాల్గొని సత్తా చాటారు. అనంతరం గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు.
గోవా రాష్ట్ర అథ్లెటిక్ పోటీల్లో ఇది అమ్మ పేరు మీద చేయడము అన్నది చాలా గర్వంగా ఉంది.
Devarajulu Naidu first place, Chittoor district. Second place L Satyanarayana Raju,
చాలా గర్వంగా ఉంది. మా mother 15 years ఈ అథ్లెటిక్ మీట్ లో ఇంచుమించు 15 ఇయర్స్ వర్క్ చేశారు.
third place L Venkateswarlu, Nellore district.
మా మదరు చనిపోయాక ఫస్ట్ టైం ఆ నెల్లూరులో మీట్ చేద్దాం అని చెప్పి అడిగారు.
Satyanarayana Raju and L Venkateswarlu.
నేను మా తమ్ముడి సహాయం తీసుకొని దీన్ని చేస్తున్నాము.
Vijayalakshmi Reddy, secretary, మా Nellore district.
next meet కి దీనికి నేను President గా ఎన్నిక చేయబడతాను.
Medals to the winners and runners.
So ప్రతి ఇయర్ మా అమ్మ పేరుతో 5 గోల్డ్ మెడల్స్ ఈ మీట్ ని ఇక్కడే స్టేట్ లెవెల్లో తీసుకొని
Next L Satyanarayana Raju, Krishna district.
చేద్దాం అనుకుంటున్నాము. ఇది నేను ఫస్ట్ టైం ఈ మీట్ కి అటెండ్ అవ్వడము. కొన్ని అవకతవకలు జరిగాయి.
L Venkateswarlu, Nellore.
ఈసారి అవేమి జరగకుండా చూసుకుంటాము.
L Venkateswarlu, Nellore.
accommodation అన్ని.
Okay.
ఇంకా
స్పోర్ట్స్ జరిగింది మేడం ఇక్కడ?
ఈరోజు
ఏమి జరిగింది స్పోర్ట్స్?
ఈ మొత్తం వచ్చి 24 ఈవెంట్స్ అండి ఇవి. కర్నూలు, కడప, చిత్తూరు, కావలి, తిరుపతి నుంచి వచ్చారు.
Next women category,
ఇంకా కొంతమంది ఆగారు, ఎందుకంటే ఇంకొక టీం ఉంది.
80 years ఒకరు ఉన్నారు.
వాళ్ళేమో వాళ్ళని మిస్యూట్ చేసి రానివ్వకుండా చేశారు.
Winner Mister P Jogi,
కానీ ఇక్కడ ఆడితేనే రేపు నేషన్ కి కేరళకి వెళ్తారు అన్న విషయం వాళ్ళకి తెలియలేదు పాపము వాళ్ళు.
P Jogi from NTR district, only alone participate.
లేకపోతే ఇది 400-500 members ఉండాల్సింది. ఇప్పుడు 273 మెంబర్స్ ఏదో వచ్చినారు. ఇక్కడంతా అకామిడేషన్ అంతా ఇచ్చాం వాళ్ళకి. కానీ next Year meet మాత్రం బాగా చేయాలనుకుంటున్నాము.
Next women category.
అప్పుడు ముందుగా మీ మీడియా అందరికి కూడా మేము తెలియపరుస్తాం దీన్ని.
అమ్మ పేరుతోనే చేస్తాం ఇది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ జనరేషన్ లో చేయడము, లేడీస్ బయటకు రావడం అనేది common.
75+ doctor
15 years back ఈ అథ్లెటిక్స్ రావడం అన్నది, ఆ రోజుల్లో మా అమ్మ చాలా కష్టపడిందని అనిపిస్తా ఉంది ఇప్పుడు చూస్తా ఉంటే.
Vijaya Vyjayanthi Mala Vaika
ఆమె పేరు ఆ జ్ఞాపకార్థంగా ఇచ్చేస్తానే ఉంటామండి. Thank you.
75+ only one.
ఇప్పుడు భానుశ్రీ గారు, భాగ్య అందరు వాళ్ళందరూ చెప్పేశారు. ఇప్పుడు ఏం లేదు, మాకు ఈ అవకాశం వచ్చింది. నారాయణమ్మ గారు మాకు ఒక సిస్టర్ లాగా, తను ఎక్స్ సెక్రటరీగా ఉన్నారు. తన తర్వాత నేను వచ్చాను. ఆమెను గుర్తు చేసుకునేందుకు నరేందర్ రెడ్డి గారు మాకు ఈ అవకాశం ఇచ్చింది, దానికి ఆయనకి చాలా thanks అండి. ఈ షార్ట్ టైంలో ఎట్లా చేస్తున్నా, చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా క్షమించమని అందరిని అడిగాము. Thank you, thank you so much.
నమస్కారం. ఈరోజు state 44th veterans athlete meet, veterans అనకూడదేమో ఇప్పుడు, మాస్టర్స్ అథ్లెట్ మీట్ ఇవాళ నెల్లూరులో జరుగుతోంది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ మీట్ కి నన్ను ఆహ్వానించిన స్టేట్ అసోసియేషన్ వాళ్ళు ప్రేమ్నాథ్ గారు, అలాగే నరేంద్ర గారు, భాను గారు, ఇక వీళ్ళ ఆ కమిటీ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అబవ్ ఆల్ వీళ్ళందరికంటే ముందర
First call women shot put. First call women shot put. మరి all age category. Women shot put all age category get ready.
వీటిలన్నిటికంటే ముందర అసలు ఈ అథ్లెట్స్ మీట్ ని స్పాన్సర్ చేస్తున్న భాగ్యారెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆవిడే ఈ రోజు నా వాళ్ళ మదర్ పేరుతో, నారాయణమ్మ గారి పేరుతో ఈ స్టేట్ అథ్లెట్ మీట్ ని ఇక్కడ జరుపుతున్నారు. విజయలక్ష్మి గారు, భాగ్య గారికి ఇద్దరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మందికి ఇక్కడ ఈ మాస్టర్స్ స్పోర్ట్స్ మీట్ జరుగుతోందనే విషయం చాలా మందికి తెలియలేదు, కానీ అందరూ కూడా తెలుసుకొని, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా జరుపుతుంటారు. ఈ స్పోర్ట్స్ మీట్ లో పార్టిసిపేట్ చేసి సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ కూడా రేపు నేషనల్ స్పోర్ట్స్ మీట్, కేరళలో జరగబోయే నేషనల్ స్పోర్ట్స్ మీట్ కి పంపించడం జరుగుతుంది. తర్వాత వరల్డ్ వైడ్ స్పోర్ట్స్ మీట్ కొరియాలో జరుగుతోంది. మనకెవ్వరికీ తెలియకుండా ఈ ఏజ్ లో కూడా ఇంత ఆనందంగా ఈ స్పోర్ట్స్ మీట్ లో పార్టిసిపేట్ చేస్తూ ఎంతో యాక్టివ్ గా ఉన్న మాస్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఏజ్ అయినా ఏజ్ తో సంబంధం లేదు, మనసు ఎప్పుడు యాక్టివ్ గా ఉండాలనే ఉద్దేశంతో ఇన్ని కేటగిరీస్ లో ఇంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఏజ్ ఆల్మోస్ట్ 80+ వాళ్ళు, 90 ఇయర్స్ వాళ్ళు కూడా ఈ స్పోర్ట్స్ మీట్ కి రావడం జరుగుతోంది. వాళ్ళని చూసి ఈ రోజు ఉన్న యువత అంతా కూడా చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ ఏజ్ లో ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉంటున్న వాళ్ళని చూసి, ఎందుకంటే ఇప్పుడున్న యువత అంతా కూడా ప్రతి చిన్నదానికి స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. అలా కాకుండా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ కూడా స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేయాలి. మన అక్కడ విన్నింగ్ లూజింగ్ అనేది ముఖ్యం కాదు, పార్టిసిపేషన్ is more important. ఇలాంటి వాటిలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలి. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి నన్ను కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కల్పించిన వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
అందరికీ నమస్కారం.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుగుతున్న 44 నేషనల్స్ మాస్టర్స్ అథ్లెటిక్స్ వాళ్ళకి అందరికీ, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా నాకు నా ధన్యవాదాలు, నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వివిధ జిల్లాల నుంచి, ఎంత దూరం నుంచి వాళ్ళు ప్రతి జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు దీంట్లో participate చేస్తున్నందువలన, మన నెల్లూరుకి మేము ఈ meet conduct చేస్తున్నందువలన మాకు చాలా గర్వకారణంగా ఉంది.
35 plus, first place shot put, first place B Rajesh Khanna from Nellore, 11.51 meters. Second place T Mahesh from Nellore, 8.7578 meters. Third place B Ashok Reddy from Chittoor, 7.71 meters.
మేము ఈ మీట్ Conduct చేయడానికి మాకు state secretary అయినటువంటి నరేందర్ రెడ్డి గారు చాలా ప్రోత్సాహాన్ని అందించారు.
30 plus K Penchalaiah from Nellore, 3007.
with in short Period, నిన్నటి దాకా మన నెల్లూరులో ఫుల్ వర్షాలు ఉన్నాయి, చేయగలమా లేదా అనేటటువంటి మీమాంసలో ఉండడం జరిగింది.
రావాలి సార్, K Penchalaiah
అయినప్పటికీ మేము ఈ నారాయణమ్మ వాళ్ళ son and daughter Vijay and Bhagyalakshmi, మా అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి విజయలక్ష్మి రెడ్డి గారి వల్ల మేము ఈ మీట్ ని ఇంత సక్సెస్ఫుల్ గా చేయగలుగుతూ ఉన్నాము.
3007, followed by K Manmatha Kumar.
నరేందర్ రెడ్డి గారు కూడా లాస్ట్ మినిట్ వరకు మీకేం కాదు, మీరు చేయండి, మీరు చేయగలరు అని బాగా వెన్నుదట్టి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఈ మీట్ నారాయణమ్మ గారి జ్ఞాపకార్థంగా చేయడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. విజయ్ అండ్ భాగ్య గారు దీనికి ఇక్కడికి వచ్చినటువంటి పార్టిసిపెంట్స్ అందరికీ ఈ రోజు రేపు 2 రోజులు కూడా వాళ్ళు ఉండే ఆ భోజన ఖర్చు అంతా కూడా వాళ్ళే పెట్టి జరిపిస్తున్నారు. ఇట్లాగే ఎప్పుడు కూడా జరిగేదానికంతా కూడా మా యొక్క స్పాన్సర్షిప్ ఇస్తాము అని వాళ్ళిద్దరు కూడా ముందుకు రావడం జరిగింది. అట్లాగే చాలా కాలం నుండి ఈ యొక్క అసోసియేషన్ లో మాకు వెన్నెముక లేని యువతగా ఆమె ఎవరు, ఆవిడ యువత అన్నా కూడా ఇంకా తక్కువే, ఇంకా ఇంకా కూడా ఆవిడ చాలా చిన్న ఏజ్ లో ఉన్నట్టే విజయలక్ష్మి గారు కూడా మాకు చాలా ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఆవిడ కూడా ఈ మీట్ కి చాలా ఎక్కువగా స్పాన్సర్ చేయడం జరిగింది. సో ఈ రోజు మాకు ఇక్కడికి భాను గారు కూడా నిన్నటికి నిన్న మేము చెప్పినా కూడా వెంటనే స్పందించి ఈ కార్యక్రమాన్ని మాకు విచ్చేస్తున్నామని చెప్పినందుకు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో మీరందరూ వచ్చినందుకు వన్స్ అగైన్ నరేందర్ రెడ్డి గారికి, భాను గారికి అండ్ విజయలక్ష్మి, భాగ్య, అసలు ఈ మీట్ జరగడానికే ముందు ప్రోత్సాహాన్ని ఇచ్చింది మన శిరీష గారు. శిరీష గారికి కూడా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చుకున్నందుకు thank you.